టాప్ టూ స్థానం కోసం పోటీ పడుతున్న ఆర్సీబీ ఊపిరి పీల్చుకుంది. Australia star fast bowler Josh Hazlewood playoffs ముందు జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సీజన్లో పద్దెనిమిది వికెట్లతో సత్తా చాటిన హేజల్వుడ్ గాయం కారణంగా కొన్ని మ్యాచ్లకు దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు పూర్తి ఫిట్నెస్తో తిరిగి వచ్చాడు. దీంతో ఆర్సీబీ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆర్సీబీ లీగ్ దశలో చివరి మ్యాచ్ రేపు లక్నో సూపర్ జెయింట్స్తో ఆడుతుంది. ఇప్పటికే ప్లేఆఫ్స్కు అర్హత సాధించిన Royal Challengers Bengaluru పాయింట్ల పట్టికలో టాప్ టూలో నిలవాలంటే లక్నోపై తప్పక గెలవాల్సిన పరిస్థితి. ఈ క్లిష్ట సమయంలో జట్టును ఆదుకునేందుకు వచ్చిన జోష్ హేజల్వుడ్పై అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. గాయాన్ని లెక్క చేయకుండా ఆర్సీబీకి టైటిల్ అందించేందుకు వచ్చాడంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ పెడుతున్నారు. ఇదిలా ఉంటే Josh Hazlewood రాకతో ఆర్సీబీలో మరింత ఆత్మవిశ్వాసం పెరిగింది. నిర్ణయాత్మక దశల్లో కీలక వికెట్లు తీసుకునేందుకు హేజల్వుడ్ ఆర్సీబీకి ఒక అస్త్రంలా మార్చొచ్చు. టాప్ టూకి ఇంకా అవకాశం ఉండడంతో అభిమానుల ఆశలన్నీ హేజల్వుడ్ పైనే ఉన్నాయి. పదిహేడేళ్లుగా కప్ కోసం ఎదురుచూస్తున్న ఆర్సీబీ ఈ సీజన్లో ఆ నిరీక్షణకు తెరదించాలని అభిమానులు కోరుకుంటున్నారు. కాగా ఆర్సీబీ తదుపరి మ్యాచ్ లక్నోపై గెలిస్తే ఆ జట్టు క్వాలిఫైయర్ వన్కి చేరుకోవడం సాధ్యమవుతుంది. అక్కడ మిస్ అయితే ఎలిమినేటర్లో తలపడాల్సి ఉంటుంది.